అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవీం సా మాం పాతు సరస్వతి, సా మాం పాతు సరస్వతి. ప్రియ భగవద్బంధువులారా, ఈవేళ మనం ధనుర్మాస వ్రత కార్యక్రమంలో భాగంగా పదిహేడవ రోజుకి చేరుకున్నాం. పదిహేడవ రోజుకి చేరుకున్నాం. పదహారో పాసురంలో ఒక ఆళ్వారుని నిద్రలేపింది మన ఆండాళ్ గోపిక. ఆయనే తిరుప్పాణి ఆళ్వారు అని చెప్పి అనుకున్నాం. లేత చిలుక వంటి పలుకులు గలదానా అని చెప్పి ఆవిడని అభివర్ణించారు. ఆ తర్వాత పదహారో పాసురంలో, ఇది పదిహేనో పాసురంలో చెప్పుకుందాం. మళ్ళీ పదహారో పాసురంలో వీళ్ళు అందరూ కలిసి నందుడి యొక్క ఇంటికి వచ్చారు. అక్కడ ద్వారపాలకులని భవన రక్షకులని మమ్మల్ని లోపలికి విడిచిపెట్టండి, మేము ఆ కృష్ణయ్యను దర్శించాలి, పర అనే సాధనాన్ని తీసుకుని వ్రతస్థలికి చేరాలి అని వాళ్ళందరూ కూడా ఆ లోపల ఎవరైతే ఉన్నారో ద్వారపాలకులు వాళ్ళందరినీ అడిగారు నిన్నటి రోజున. మేము ఎటువంటి హాని తలపెట్టడానికి రాలేదు, కృష్ణయ్య మేము అందరం కలిసి ఆడుకునేవారం, మేము గోపికలము, మేము ఆయన తప్ప ఇంకెవరూ తెలియని వారమి అని చెప్పి ఆ గోపికలు వాళ్ళని ఏమించ అభ్యర్థించారనమాట. అభ్యర్థించిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, సరే అని లోపలికి పంపించారు. నిన్న అనుకున్నాం లోపలికి పంపించారో లేదో తర్వాత చూద్దామని. ఇవాల్టి పాసురంలో ఏం చెప్తున్నారు, వాళ్ళు లోపలికి వెళ్ళి ఏం చేశారు అనేది చూద్దాం. ముందు పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. అంబరమే తన్నీరే సోరే అరం సెయ్யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் எம் அம்பரமூடருத்தோங்கி உலகளந்த உம்பரு கோமானே உளங்காதெழுந்திராய் செம்பொற்களடி செல்வா பலதேவா ఉంబియుం నీయు మురంగు ఏలో రెంబావాయ్. ఉంబియుం నీయుం ఉరంగు ఏలో రెంబావాయ్ అంటుంది. అంబరమే తన్నీరే షోరే అరం చేయుం, వస్త్రములు చల్లని నీరు అన్నమే ధర్మము చేయు ఎంబెరుమాన్ మా స్వామి నందగోప ఎళిందిరాయ్ లెమ్ము అని చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకి ఏం అర్థం అవుతుంది? ఆ ద్వారపాలకులు వీళ్ళని లోపలికి పంపించారు అని తెలుస్తోంది. వీళ్ళు లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన చోట అక్కడ వాళ్ళకి ఏమేం కనిపిస్తుంది? ఎవరు వెళ్ళారు లోపలికి? మన గోదాదేవి మిగతా గోపికలందరూ కలిసి కృష్ణుడిని నిద్ర లేపడానికి వెళ్ళారు. కానీ కృష్ణుడు ఒక్కడే కాదు, ఆయన పరతంత్రుడై ఉన్నాడు అని చెప్తూ ఉన్నారు నిన్నటి పాసురంలో మనకి. అలా ఆయన ఎవరెవరితో నిద్రించుచున్నాడు అని అంటే అక్కడ నందుడు, యశోద, కృష్ణయ్య, బలరాముడు వీళ్ళ నలుగురు కూడా ఒక చోట ఆ మందిరంలో శయనించి ఉన్నారు. నందగోపుని భవనము అని చెప్పడానికి ఇక్కడ ఎందుకు వాళ్ళు చాలా సంతోషంగా అది చెప్తూ ఉన్నారు అంటే, శ్రీకృష్ణుడే తనంతట తానే నందుడి ఇంట ప్రవేశించి ఆయనకు అష్టైశ్వర్యాలను కలిగించడమే కాదు, ఆనందాన్ని కూడా కలిగించాడు. రాముడు ఎలా అయితే నేను దశరథుడి కుమారుణ్ణి అని చెప్పుకోవడానికి ఎంత గర్వపడతాడో, ఇక్కడ మన గోపాలుడు మన శ్రీకృష్ణుడు కూడా నందగోపం భజే అని ఎవరైనా కీర్తిస్తే చాలా సంతోషపడతాడట. నంద నందనుడిని నేను అని చెప్తాడట. కాబట్టి నందగోపుని ఇంటికి మేము వచ్చాము అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. అలా నందగోపుని శయన మందిరంలో నందుడు, యశోద, కృష్ణుడు పడుకుని ఉన్నారు. వాళ్ళ పక్కనే బలరాముడు కూడా నిద్రించి ఉన్నాడు. ముందు వీరు ఎవరిని లేపాలి అసలు? మామూలుగా అయితే కృష్ణుణ్ణి లేపాలి కదా. కృష్ణుణ్ణి నిద్ర లేపి నువ్వు మా వ్రతస్థలికి వస్తానని చెప్పావు, మాకు పరా అనే సాధనాన్ని అందిస్తానని చెప్పావు కదా, కృష్ణయ్య లేవాలి అని అడగాలి కదా. కానీ వీరు ఎంబెరుమాన్ ఎళుందిరాయ్ అంటున్నారు. మా స్వామియగు నందుడా నీవు లే అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మా స్వామి ఆ నందగోపుడు అని చెప్తూ ఉన్నారు. అదేంటి, నిన్నటి దాకా కృష్ణుడు అన్నారు కదా, మరి ఇప్పుడు మా స్వామి అని చెప్పి నందుడిని ఎందుకు అంటూ ఉన్నారు అంటే, మనకి పూర్వపు పాసురాల్లో కూడా చాలా తెలుసుకుని ఉన్నాం. కృష్ణుడు లేదా భగవంతుడు ఎవరైతే భక్తులను గౌరవిస్తారో వారి వెంట నడుస్తాడట. భక్తులు ఎవరెవరైతే ఉన్నారో వారిని ఎవరైతే మర్యాద పూర్వకంగా చూస్తారో వారిని చూసి ఇంకా ఇష్టపడతాడట భగవంతుడు. కాబట్టి మనం మన భక్తిని ప్రకటించుకోవడమే కాదు, ఇతరులు భక్తులు ఎవరైతే ఉన్నారో వారిని కించపరచకుండా ఉండాలి అనేది చెప్తూ ఉంది ఇక్కడ. అలానే వాళ్ళని సముచితంగా గౌరవించాలి అని చెప్తోంది. వస్త్రములు, చల్లని నీరు, అలానే అన్నము దానము చేసే ఆ నందగోపుడిని మేము నిద్రలేపుతున్నాము, లేవాలి నీవు అని చెప్తూ ఉన్నారు. మామూలుగా మనకి చాలా రకాల దానాలు ఉన్నాయి. అందులో ఈ నందుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే, ఎప్పుడైతే శ్రీకృష్ణుడు తన ఇంటికి వచ్చాడో అతనికి ఆ భగవంతుడు తన దగ్గరికి వచ్చాడు అనే విషయాన్ని తెలుసుకున్నవాడు, గ్రహించిన వాడు అయి అమితానందంతో తనకి ఏదైతే ఐశ్వర్యం లభిస్తూ ఉందో దాన్ని అంతటినీ కూడా చక్కగా లేదు అనకుండా దానం చేస్తూ ఉన్నాడట. ఏమేమి దానం చేస్తూ ఉన్నాడు అంటే వస్త్రదానం చేస్తున్నాడు, చల్లని నీరు దానం చేస్తున్నాడు, అలానే ఆహారాన్ని దానం చేస్తున్నాడు. వస్త్రము నీరు కంటే కూడా అన్నదానం చాలా గొప్పది కదా, అవునా? ఎవరైనా కానివ్వండి, ఇది మాకు చాలు ఇంకా మేము తినలేము అని చెప్పేది అన్నం దగ్గర మాత్రమే. మీరు వేరే ఏ దానాలైనా ఇవ్వండి, ఎన్ని రకాల దానాలు ఉండొచ్చు కాక, భూదానము, గోదానము, వస్త్రదానము, ఇలా ఎన్ని రకాలైనా ఉండొచ్చు కాక అన్నదానానికి ఉన్న విశిష్టత వేరు. ఎంతమంది అయినా రానివ్వండి, అన్నదానం మనం మొదలుపెట్టి చేస్తున్నాం అనుకోండి, వారు కడుపు నిండే వరకే వారు సేవిస్తారు. అంతేగాని ఇంకా కావాలి ఇంకా ఇవ్వండి అని చెప్పడానికి వీలు లేని దానం ఏదైనా ఉంది అంటే అది అన్నదానం మాత్రమే. అలా అన్నదానం కూడా చేస్తూ ఉన్నాడు ఈ నందుడు. వస్త్రదానం చేస్తూ ఉన్నాడు, అలానే చల్లని నీరు దానం చేస్తూ ఉన్నాడు. వాళ్ళందరూ గోపాలురు కదా, వారు ఎండలో పొద్దు పొద్దున్నే ఆ ఆవులని గేదెలని తీసుకుని వెళ్తూ ఉంటారు. కొంతమంది దగ్గర నీరు ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే దీంతో ఆయన చలివేంద్రాలు ఏర్పాటు చేసి చక్కగా అందరికీ నీటిని కూడా దానం చేస్తూ ఉన్నాడట. ఎందుకు ఈయనకి ఇంత దానశీలత లభించింది అంటే, ఎవరైతే భగవంతుని చేరుతారో వారికి అన్నీ లభిస్తాయి. ఆ లభించినప్పుడు ఎటువంటి గర్వము లేకుండా, ఎటువంటి ఆ నాది ఇది అనే అహంభావం లేకుండా ఆ భగవంతుడు ఇచ్చినది అందరికీ పంచి పెట్టాలి అనే ఉద్దేశంతో ఈయన దానం చేస్తూ ఉన్నాడు అని చెప్తూ ఉన్నారు. అలానే ఇక్కడ వస్త్రాన్ని, నీటిని, ఆహారాన్ని దానం చేస్తున్నారు అంటే మనకి ధారక పోషణములు చేయువారు ఆచార్యులు అనేది ఈ లైన్ ద్వారా మనకి చెప్తోంది గోదాదేవి. ధారకము అంటే ఏంటి, పోషణము అంటే ఏంటి అంటే, ధారకము అంటే ధరించేది. మనం ఏం ధరిస్తాము? బట్టలు, వస్త్రాలు ధరిస్తాం. పోషణము అంటే ఒక రోజు నీరు లేకపోతే మనం జీవించలేం కదా, చాలా కష్టంగా ఉంటుంది. అలా నీరు ఆహారము పోషణార్థములు అంటారు. అంటే పోషణ, ఈ శరీరం బతకాలి, కొన్ని రోజులు నడవాలి అని అంటే, ఈ జీవుడు ఉండాలి అంటే నీరు ఆహారం చాలా అవసరం. అందుకనే కదా అంటుంటారు, కూడు గుడ్డ ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు, ప్రశాంతత అదే ఉంటుంది అని. కాబట్టి ఈయన ఆ రెండిటిని ఇస్తున్నాడు, నీటిని, ఆహారాన్ని, అలానే వస్త్రాలని ఇస్తూ ఉన్నాడు.
ఆచార్యులు ఏమిస్తారు మరి? వీరు కూడా ఆహారము వస్త్రము ఇస్తారా, నీరు ఇస్తారా అంటే వీరు ఇచ్చే ఆహారము నీరు వస్త్రము వేరే రకంగా ఉంటాయి. ఎలా ఉంటాయి అంటే అవి ఆత్మకి సంతృప్తినిచ్చే విధంగా ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. చాలా చాలా వర్క్ టెన్షన్స్ లో, చాలా మానసిక ఒత్తిడిలో ఉన్న వ్యక్తులు ఎవరైనా కానీ గురువు దగ్గరికి వెళ్ళి ఒక పది నిమిషాలు కూర్చోవాలి అనుకున్నారనుకోండి, ఆయన అప్పటికి ఏదో భగవత్ కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఒక ఆచార్యులు, ఒక గురువులు, వీళ్ళు చాలా ఒత్తిడిలో ఉంటూ ఉంటారు. ఆ రకరకాల టెన్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి ఆ ఎలా చెప్పాలి అంటే మన జీవితంలో ప్రతిరోజు కూడా ఏదో ఒకటి టెన్షనే. ఉదయాన్నే స్కూల్కి వెళ్ళాలని పిల్లలకి టెన్షన్, జాబ్కి వెళ్ళాలని పెద్దవాళ్ళకి టెన్షన్, పిల్లలకి లంచ్ బాక్సులు సరిగా టైంకి అందించగలనో లేదో అని అమ్మలకి టెన్షన్. ఇలా రకరకాల ఒత్తిళ్లతో సతమతం అవుతున్న జీవులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సాంత్వన చేకూర్చడానికి ఆచార్యులు మనకి ఈ కలియుగంలో అవతరించి ఉన్నారు అనేది చెప్తూ ఉంది ఇక్కడ గోదాదేవి. వీళ్ళు ఎలా మనని సాంత్వన చేకూరుస్తారు అంటే వారు ఏదో ఒకటి భాగవత్ కాలక్షేపం చేస్తూ ఉంటారు. మనం అక్కడికి వెళ్ళి కూర్చుంటాము, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చుందాము అని. ఆ ఐదు నిమిషాలు పది నిమిషాల్లో మనకి తెలియకుండా మనకు అవసరమైన పదాన్ని వాళ్ళు ఉపయోగిస్తారు, మనకి అవసరమైన వాక్యాన్ని వాళ్ళు చెప్తారు. దాన్ని మనం ఎప్పుడైతే శ్రద్ధగా విని అవలంబించుతామో అప్పుడు మనకి ఆ టెన్షన్ అనేది పోతుంది, ఆ మానసిక ఒత్తిడి కూడా అసలు గుర్తుండదు అనమాట. అందుకే ఆచార్యులు ధారక పోషణము చేస్తారు అని చెప్తూ ఉన్నారు. ధారకము అంటే ఏంటి అంటే ధరించునది అని అంటున్నారు. ఒక అందమైన చీర కట్టుకుని వెళ్ళామనుకోండి ఎక్కడికైనా ఫంక్షన్కి, ఏం జరుగుతుంది? ఏదైనా ఒక అందమైన డ్రెస్, ఒక మంచి డ్రెస్ వేసుకుని వెళ్తే అందరూ కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ అమ్మాయినండి, చాలా బాగా వేసుకుంది బట్టలు, అలానే ఈ అమ్మాయి మేకప్ అయిన తీరు చాలా బాగుంది అని అంటారు. అవునా కాదా? అలా ఈ జీవుడు ఎవరైతే ఉన్నారో అతనికి ధరింప చేయడానికి వస్త్రము లాంటిది ఇస్తారట ఆచార్యులు. వస్త్రము అంటే బట్టలు కదండి, మరి ఆత్మకి జీవుడికి ఎలా ఇస్తారు అంటే వీరిలో ఉన్న మలినాలన్నిటినీ కూడా తొలగించుతారు, పాజిటివ్ థింకింగ్ ని ప్రేరేపిస్తారు, అలానే భగవంతుడి వైపు నడిపిస్తారు, మీకు అతను ఉన్నాడు అనే నమ్మకాన్ని కలిగిస్తారు. అలా కలిగించడం ద్వారా ఆచార్యులు మనల్ని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా తయారు చేస్తారు. అలా తయారు చేసినప్పుడు భగవంతుడు వారి వంక చూస్తాడు, వారిని అనుగ్రహిస్తాడు అనేది ఇక్కడ ఒక రెండు లైన్లలో గోదాదేవి చెప్తోంది.
నందగోపాల ఎలుందిర, ఇతనిని ఒక ఆచార్యులుగా కీర్తిస్తోంది మన గోదాదేవి. ఎవరిని? నందుడిని. అలాంటి నందుడిని మేము నిద్రలేపుతున్నాము, లేవాలి నీవు అని చెప్తూ ఉన్నారు. కొంబనార్కెల్లాం కొళుందే కుల విళక్కే అంటున్నారు. ఒక పాకుతూ ఉన్న తీగ వంటి దానా అని చెప్పి ఎవరిని చెప్తూ ఉన్నారంటే యశోదని చెప్తున్నారు. చిగురు వలె ఉండుదానా కుల విళక్కే, మా వంశమును మంగళ దీపము వలె ఉంచుదానా అని చెప్తూ ఉన్నారు. మొత్తము గోపకుల వంశంలో కూడా చాలా అదృష్టవంతురాలు ఎవరు అంటే యశోదే. వసుదేవుడు దేవకి వారు జన్మనైతే ఇచ్చారు కానీ శ్రీకృష్ణుడి లీలను లీలలను ఆయనతో ఎక్కువసేపు గడిపే సమయాన్ని వారు అందుకోలేకపోయారు. కాబట్టి ఇక్కడ యశోదని ఏం చెప్తున్నారు అంటే మా వంశములో మంగళ దీపము వంటి దానా అని కీర్తిస్తూ ఉన్నారు. ఎందుకు? పుట్టిన దగ్గర నుంచి ఆయన పెరిగి పెద్ద అయ్యే వరకు, కంసుడి దగ్గరికి మధురా నగరికి వెళ్లే వరకు కూడా ఆయన ఎన్ని రకాలుగా ఎన్ని లీలలు చేశాడో అన్నిటినీ కూడా గ్రహించింది, ఆస్వాదించింది నందుడు యశోద మాత్రమే. ఆయనను కట్టేసింది, ఆయనను కొట్టింది. కొట్టడం అంటే అదొక రకమైన ప్రేమ, అదొక రకమైన వాత్సల్యాన్ని చూపించగలిగే అదృష్టాన్ని చేసుకున్న ఈ యశోదని నిద్రలేపుతూ ఉన్నారు. అక్కడ ఎవరెవరు పడుకున్నారని నిన్న మనం అనుకున్నాం కదా. ముందు మొట్టమొదటిగా నందుడు పడుకుని ఉన్నాడు, తర్వాత యశోద, ఆ తర్వాత శ్రీకృష్ణయ్య, ఆ తర్వాత బలరాముడు. అలా వరుసగా ఉన్నాయి వాళ్ళ మంచాలు. వీళ్ళు లోపలికి వెళ్ళంగానే ముందు నందుడిని కీర్తించారు. ఆ నందుడు ఏమి చేస్తున్నాడు అనేది చెప్పారు. ఆ తర్వాత యశోద దగ్గరికి వచ్చి యశోదని నిద్రలేపుతూ ఉన్నారు. ఏమని నిద్రలేపుతూ ఉన్నారంటే మా కుల విళక్కే అంటే మా కులానికి, మా వంశానికి అంతటికీ కూడా నీవు మణిదీపం వంటి దానివి కదా తల్లి, నీవు నిద్రలేవాలి అని చెప్తూ ఉన్నారు. యశోదాయ్ అరివురాయ్ మేల్కొనుము అని చెప్తున్నారు. అంబరం అంబర మూడరుత్ ఓంగి ఉలగళందా అంటున్నారు. ఆకాశమును మధ్యగా భేదించి పెరిగి లోకములను కొలచిన నిత్యసూరులకు రాజైన వాడా అని చెప్తున్నారు. ఓంగియులగళంద పాసురంలో మనం చెప్పుకున్నాం, పెరిగి లోకాలను కొలిచిన ఆ త్రివిక్రముడిని మేము కీర్తిస్తున్నాము అని. అలాంటి త్రివిక్రముడైన మన శ్రీకృష్ణయ్యను నిద్రలేపారు వీరు. యశోద దగ్గర వెళ్ళారు, మేల్కొనుము అని చెప్పారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళారు. శ్రీకృష్ణుడు ఆటే వినిపించుకున్నట్లు వీళ్ళకి అనిపించల. అదేంటి శ్రీకృష్ణుడు మనం లేపుతున్నా గానీ త్రివిక్రముడు వంతటి వాడివి నీవు, నీవు పెరిగి లోకాలను పాలించావు కదా, అటువంటి కృష్ణయ్యను మేము నిద్రలేపుతున్నాము అంటే ఆయన అసలు ఏం కదిలినట్లు అనిపించలేదట వీళ్ళకి. మరి ఏం చేయాలి అనుకుని వెంటనే, అదేంటి మనం వరుసగా నిద్రలేపుతున్నాం కదా పెద్ద నుంచి చిన్న, మరి మధ్యలో కృష్ణయ్యని లేపాము, పక్కనున్న బలదేవుణ్ణి నిద్ర లేకపోతే ఎలా అని చెప్పి ఆ బలదేవుడిని నిద్రలేపడానికి ఆయన దగ్గరకు వెళ్ళారట. ఏమని ఉన్నాడు ఇలా బలదేవుడి గురించి మనం ఏం చెప్పుకోవాలి అంటే, సీత లేకపోతే రాముడు బాధపడ్డాడు వాస్తవమే, కానీ లక్ష్మణుడు లేని ఒక క్షణమైనా భరించలేకపోయాడు. ఆ యుద్ధ భూమిలో తను ఏం చేస్తున్నది కూడా మర్చిపోయి ఆ లక్ష్మణుడి కోసం పరితపించాడట రాముడు. అలాంటి అదృష్టాన్ని కలిగిన బలరాముడు ఇక్కడ ఉన్నాడు అని చెప్తూ ఉన్నారు. క్రితం జన్మలో శేషుడు లక్ష్మణుడిగా అవతరించాడు, రాముడికి తమ్ముడిగా అవతరించాడు. ఆ తర్వాత అవతారంలో కృష్ణుడికి అన్నగా అవతరించిన వాడు శేషుడు. ఆ అన్నగా అవతరించింది ఎవరు అంటే శేషుడు. ఆ అన్న ఎవరు అంటే బలరాముడు. ఆ బలరాముడు కృష్ణయ్యను ఎప్పుడు అంటి పెట్టుకుని ఉంటాడట, ఎప్పుడు వెంట నడుస్తూ ఉంటాడట. ఆయన ఈయన ఏం చెప్తే అదే, ఈయన మాటకు ఎదురు మాట్లాడిన దాఖలాలు లేనే లేవు. ఒక అన్నయ్య ఉండి తమ్ముడి మాట వినడం ఏంటి అని అనుకోవచ్చేమో. ఇక్కడ అన్న తమ్ముడు అనే విషయం పక్కన పెడితే అతను భగవంతుడు, ఆయన దగ్గర ఒక అమితమైన శక్తి ఉంది, ఆయనను మనం కీర్తించడం ద్వారా మనకి కూడా ఆనందం కలుగుతుంది అని ఇక్కడ తల్లిదండ్రి ఎలా అయితే గ్రహించారో రేవతి పుత్రుడైన ఈ బలరాముడు కూడా గ్రహించాడు. ఈయన పుట్టిన తర్వాతే అక్కడ వంశం అభివృద్ధి చెందింది, బాగుంది అనుకుని ఈయనకు ఒక ఎర్రటి కడియాన్ని ఆయన కాలికి వేశారట. ఆ తర్వాతే మనకి శ్రీకృష్ణయ్య వాళ్ళ ఇంటికి వచ్చాడని చెప్పి బలరాముడు అంటే కూడా అల్లారు ముద్దుగా పెంచుకున్నారు ఇక్కడ దేవకి వసుదేవులు. అలా ఇక్కడ బలరాముడిని కూడా నిద్రలేవమని చెప్తూ ఉన్నారు. నీవు కూడా నీ తమ్ముడి దగ్గరే ఉన్నావు కదా, నీవు నిద్ర లేవాలి కదా, రేపు మా వ్రతము ఉంది కదా, మా వ్రతానికి నీవు రావాలి కదా అని చెప్పి బలరాముడిని నిద్రలేపుతూ ఉన్నారు. బలరాముడికి ఎర్రటి బంగారంతో చేయబడిన కడియం ఉంది అంటున్నారు. మామూలుగా మనకి ఊళ్ళల్లో ఎవరికైనా మిస్క్యారేజెస్ అవుతున్నా లేదంటే ఆ వెంట వెంటనే అబార్షన్స్ కానీ అవుతున్నప్పుడు ఏం చేస్తారంటే ఎవరికైనా ఒక స్వామికి మొక్కుకుంటూ ఉంటారు. మొక్కుకుని అక్కడికి వచ్చి చెవులకి ఒక చిన్న పోగు కుట్టిస్తూ ఉంటారు. గ్రహించారో లేదో మీకు చాలా మందికి ఉంటూ ఉంటాయి. చెవులకి కరెక్ట్ గా ఇక్కడ ఒక చిన్న పోగులాగా కుట్టిస్తామని చెప్పి మొక్కుకుంటారు. అలానే ఈయనకి ఇప్పటి నుంచి రక్షగా ఉండాలి అనే ఉద్దేశంతో బలరాముడికి కడియం వేశారట కాలికి. అలా వేసిన తర్వాత ఆయన బాగానే చల్లగా ఉన్నాడు. ఆయన తర్వాత పుట్టిన కృష్ణయ్య కూడా చాలా బాగున్నాడు అని చెప్పి ఆయన మీద చాలా మక్కువ ఎక్కువ. అందుకే బలరామ కృష్ణుల్ని నిద్రలేపుతూ ఉన్నారు. మరి నిద్ర లేచారా లేదా అనే విషయం పక్కన పెడితే ఇక్కడ ఆధ్యాత్మికతగా కూడా చాలా విషయాలు చెప్పింది ఇవాల్టి పాసురంలో మన గోదాదేవి.
ఏం చెప్తూ ఉన్నారు అంటే, ముందు మనం ఆచార్యులను సేవించాలి, వారు మనకి అందాన్ని ఇచ్చడి. అందము అంటే ఇక్కడ బాహ్య సౌందర్యం కాదు, ఆత్మకి సౌందర్యం కలిగించే వస్తువులను వారు మనకి అందజేస్తారు. ఏమిస్తారు అంటే మంత్రాన్ని ఉపదేశిస్తారు. ఏమిటా మంత్రము అంటే యశోద వంటిది అట ఆ మంత్రము. ఎందుకు యశోద వంటిది అంటే, యశోద దామోదరుడిగా ఉన్న కృష్ణుడిని తన ఉదరము చేత కట్టబడింది కదా, బా బాగా అల్లరి చేస్తున్నాడని చెప్పి కృష్ణుడు అతడి పొట్టని ఒక రోటికి కట్టేసింది కదా ఆయన్ని. అలా కట్టివేయగలిగే సమర్థత దేనికి ఉంది అంటే ఆచార్యులు ఇచ్చే ఉపదేశించే మంత్రములో ఉంది అనేది చెప్తూ ఉన్నారు. అలా ముందు నందుడిని నిద్రలేపారు. నందుడు అంటే ఇక్కడ గురువులు, ఈ ఆచార్యులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి మనం వెళ్ళి వాళ్ళు మనకి ఏం చెప్తున్నారు అనేది గ్రహించాలి. అలా గ్రహించిన తర్వాత వారి వారికి అనిపిస్తుంది మీరు మంత్రం తీసుకోండి మీకు చాలా మంచి జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. అలా ఆ మంత్రం ఏదైతే వారు చెప్తారో గురుముఖత అనే తీసుకోవాలి ఏ మంత్రమునైనా గాని. మంత్రము అంటే ఏమీ లేదండి, ఒక మంచి శబ్దము. ఆ శబ్దము మనకి మనసులో వైబ్రేషన్ ని కలుగజేస్తుంది. ఏం వైబ్రేషన్ కలుగజేస్తుంది? సంతోషాన్ని, ఆనందాన్ని ప్రేరేపించే వైబ్రేషన్ ని కలుగజేస్తుంది. అలాంటి మంత్రాన్ని గురువుల ద్వారా మనం స్వీకరించాలి అని చెప్తూ ఉంది. అలా స్వీకరించిన మంత్రాన్ని మనము జపిస్తూ నామము కీర్తిస్తూ ఉన్నప్పుడు ఆ భగవంతుడు మనకు వశమవుతాడు, ఆ భగవంతుడు మనం ఏది కావాలంటే అది మనకు అందజేస్తాడు అని చెప్తూ ఉంది ఇక్కడ గోదాదేవి. మరి వీరు కృష్ణుడిని నిద్రలేపితే ఆయన అట్టే ఉలకనట్లు పలకనట్లు ఉన్నాడు అని చెప్పి వెంటనే నాలుక కరుచుకుని బలరాముడి దగ్గరకు వెళ్ళి నిద్రలేపారు. ఎందుకు ఇలా జరిగింది అంటే బలరాముడు ఒక భక్తునితో పోలుస్తూ ఉన్నారు. మన భాషలో చెప్పాలంటే ఎప్పుడూ కూడా కృష్ణయ్య దగ్గరే ఉండగలిగే ఒక భాగ్యవంతుడు బలరాముడు. అక్కడ మనకి చెప్తూ ఉన్నారు కదా, సంపన్నుని చెల్లెల దగ్గర కూడా అంటూ ఉన్నారు, ఆయన నిద్ర లేవగానే కూడా ఏం చేయాలనుకుంటే దానికి నేను హెల్ప్ చేయడానికి అక్కడికి వెళ్తాను, ఆయనతో ఉండడమే మనకి ఒక పెద్ద ఐశ్వర్యము అని చెప్పి నచ్చెల్వం తంగా అనే ఒక పాసురంలో మనకి చెప్పారు కదా. అలానే బలరాముడు ఇంకా అదృష్టవంతుడు, ఈయన నిద్రలేవంగానే వచ్చి ఏం పనులు చేయాలని ఆలోచిస్తాడు ఈ సంపన్నుడు. కానీ బలరాముడు నిత్యము నిరంతరము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ కృష్ణుడితోనే ఉండగలిగే అదృష్టవంతుడు కదా, అంతటి మహాభక్తుడు కదా. ఆయనను ముందు మనం పట్టుకుంటే భక్తులను ఎవరైతే గౌరవిస్తారో వారికి ఆ శ్రీకృష్ణయ్య వెంటనే వరాన్ని అందిస్తాడు అనే ఉద్దేశంతో బలరాముడి దగ్గరికి కూడా వెళ్ళి నిద్రలేపారు అని చెప్తూ ఉంది ఇవాల్టి పాసురంలో. మరి వీరు నిద్ర లేచారా? వీరికి ఏమేం కావాలి? పర అనే సాధనాన్ని వీరు అనుగ్రహించారా? ఆ యశోద ఆ నందుడు, వీడి గురించి మనం మాట్లాడుకున్నాం కదా అనేది రేపటి పాసురంలో చూద్దాం. ఇవాల్టి పాసురాన్ని ఇంకొకసారి అనుసంధానం చేసుకుని నామం చెప్పుకుని పాసురాన్ని ముగిద్దాం. అంబరమే తన్నీరే సోరే అరం సెయ్யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமூடறுத்து ஓங்கி உலகளந்த உம்பரு கோமானே உலங்காதே எழுந்திராய் செம்பொற்களடிச் செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கு ఏలోరెంబావాయ్ ఏలోరెంబావాయ్ అందరూ వచ్చి చేరండి అని చెప్తూ ఉంది గోదాదేవి. నామం చెప్పుకుని ఇవాళ పాసురాన్ని ముగిద్దాం. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ.
జయ హనుమాన్ జయ హనుమాన్
జయ హనుమాన్.
జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
జయ జయ హనుమాన్ జయ హనుమాన్.
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం,
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.
హరే రామ హరే రామ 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 హరే హరే,
రామ హరే రామ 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 హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ.
ఆండాళ్ తిరువడిగళే శరణం శరణం ప్రపద్యే. OMSRIHARI.